Natti Kumar గారు, తమిళ ఫిలిం ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? నిర్మాతలు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? అసలు ఏం జరుగుతుంది?
అంటే నిర్మాతలు తీసుకుంది నాకు పూర్తిగా తెలియదు. యాక్చువల్గా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నేను పూర్తిగా చదవలేదు. కానీ నాకు అర్థమైంది, నాకు తెలిసింది మాత్రం ఏంటంటే, ఇప్పుడు ధనుష్ గారు కానీ అక్కడ తమిళ నిర్మాతలకు భాషా ప్రాంతం బాగా ఎక్కువ. వాళ్ళు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి, మీరు ఢిల్లీలో కూడా గల్లీలో కొట్టుకుంటారు, ఢిల్లీలో కలిసిపోతారు అందరూ. వాళ్ళ రాష్ట్రం కోసం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరు. ఇక్కడ పార్టీలు గల్లీలో పార్టీలు ఉంటాయి కానీ ఉంటాయి కానీ వాళ్ళు ఎప్పుడు రాజీ పడరు, నెంబర్ వన్. రెండో విషయం ఏంటంటే, మీకు ఆ విషయంలోని నాకు తెలిసిన సమాచారం కొంత సమాచారమే తెలుసు, అది నిజం అవ్వచ్చు, తప్పు కూడా ఉండొచ్చు. అయితే దాంట్లో ఏముందంటే, ధనుష్ గారు తెలుగు సినిమా నిర్మాతలకి హిందీ సినిమా నిర్మాతలకి ఎక్కువగా డేట్స్ ఇస్తూ తమిళ సినిమా నిర్మాతలతో అడ్వాన్సులు తీసుకుని దూరం పెట్టి సినిమాలు చేయట్లేదు అనేది ఒక అభియోగం. అలాగే శంభు గారిది కూడా ఒక అభియోగం. అలాగే నాజర్ గారి మీద కూడా ఒక అభియోగం, ఇది సారీ మన విశాల్ గారి మీద కూడా అభియోగం. ఈ తెలుగు సినిమాలకు ఎక్కువగా చేస్తున్నారు, అక్కడ ఇది వాళ్ళు వాటిగా హిందీ సినిమాలు చేస్తున్నారు. మన నిర్మాతలు పట్టించుకోవట్లేదు, మన ఎంప్లాయ్మెంట్ని పట్టించుకోవట్లేదు, షూటింగ్స్ ఎంప్లాయ్మెంట్కి తగ్గిపోతున్నాయి అనేది ఒక అభియోగం. అయితే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ అనేది వెరీ సీరియస్గా తీసుకుంటారు కనుక ఇలాంటివన్నీ కూడా. రెండోది, ఎనిమిది వారాలు ఓటీటీలో ఉండాలి అనేది అక్కడ ఎగ్జిబ్యూటర్లు డిస్ట్రిబ్యూటర్లు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఎందుకంటే మాకు సినిమాలో రెండు వారాలు వారం ఆడితే వర్కౌట్ కావట్లేదు, సింగిల్ స్క్రీన్స్ ఎగ్జిబ్యూటర్లకు ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఆ ఇబ్బంది నుంచి మీరు బయట పడేయాలి, ఎనిమిది వారాలు ఉండాలి అనేది వాళ్ళ వాదన. నిర్మాతల వాదన ఏంటంటే, ఎనిమిది వారాలు ఉంచితే మీకంటే ఎక్కువ డబ్బులు మేము ఇస్తున్నాం కదా, మాకు ఓటీటీ అనేది బిఫోర్ ఇవ్వాలి, బిఫోర్ ఇవ్వకపోతే మేము నష్టపోతాము, మాకు పైరసీ వస్తుంది కదా అనేది ఓటీటీ వాళ్ళ వాదన. దాన్ని అటు ఇటు బ్యాలెన్స్ చేసి సినీ ఇండస్ట్రీని కాపాడాలి అంటే అది నిలబెట్టడానికి ఒక ఆలోచన ఆలోచిస్తూ ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఎంత దాకా సఫలమవుద్దో ఇప్పుడు నడిగర్ సంఘం ఏమంటుందంటే, మీరు ఏది తప్పు జరిగినా ఒకవేళ మా హీరోలు తప్పు చేయొచ్చు, అది చేస్తుంటే జాయింట్ కమిటీ మీటింగ్ ఉంటుంది, జాయింట్ కమిటీ మీటింగ్లో మనం మాట్లాడుకోవాలా. ఆ జాయింట్ కమిటీ మీటింగ్ చేయకుండా మీరు ఈ విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అనేది నాజర్ గారి ఆలోచన. కనుక దాన్ని ఇప్పుడు అంతా కలిపి సౌత్ ఇండియన్ ఛాంబర్ ఉంది కాబట్టి సౌత్ ఇండియన్ ఛాంబరు ఇక కమిటీలు ఉంటాయి, ఈ కమిటీలు అన్నీ కూర్చొని దాన్ని ఒక కొలుక్కు తీసుకొచ్చి ఇలాంటి జరుగుతూ ఉంటాయి తప్పులు, దాన్ని సర్ద సర్దు సర్దుమణుగుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఒక నిర్ణయం తీసేసుకున్నారు నిర్మాతల మండలి, ఆ నిర్మాతల మండలికి నడిగర్ సంఘం దాన్ని వ్యతిరేకిస్తుంది, దానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది కాబట్టి సౌత్ ఇండియన్ ఛాంబర్లో తీసుకొని ఈ నిర్ణయం గట్టిగా తీసుకొని ఇంకా మాట్లాడతారు అనేది నా ఆలోచన.
అంటే నవంబర్
ఎందుకంటే దానికి ఫెడరేషన్ ఆఫ్ ఇండియా సపోర్ట్ చేస్తుందా, పెప్సీ సపోర్ట్ చేస్తుందా లేదో కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నుంచి షూటింగ్లు బంద్ అయిపోతాయా?
అదేనండి, అంటే నేను ఏమంటున్నానంటే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారండి. ఆ వాళ్ళకి దానికి హీరోలు కూడా నిర్ణయం తీసుకోవాలి కదా. విశాల్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు ఏమైనా తీసుకోండి నేను షూటింగ్లు ఆపనని.
హ్మ్.
అంటే పెప్సీ సపోర్ట్ చేస్తుందా? ఎంప్లాయ్మెంట్ కదా, ఎంప్లాయ్మెంట్ పెప్సీ ఎవరికి సపోర్ట్ చేస్తుంది? హీరోలకు సపోర్ట్ చేస్తుందా? మీకు నిర్మాత తమిళ నిర్మాతలు మనకు సపోర్ట్ చేస్తుందా? లేకపోతే సౌత్ ఇండియన్ ఛాంబర్ జోక్యం చేసుకుంటుందా? పెద్దలు జోక్యం చేసుకుంటారా? దీన్ని మొత్తం టోటల్గా ఒక కొలుకు తీసుకొస్తారా అనేది ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఉంటాయండి, జాయింట్ మీటింగ్లో కంపల్సరీ తేలుతాయి. కాకపోతే నేను ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే హీరో అక్కడ తమిళ నిర్మాతల మండలిలో వెరీ స్ట్రిక్ట్లో ఉంటుంది. ఏంటంటే వాళ్ళ నిర్మాతలకి అన్యాయం జరిగితే ఒప్పుకోరు, వాళ్ళ హీరోలు అక్కడ తమిళ ఎంప్లాయ్మెంట్ లేకపోతే ఒప్పుకోరు. వాళ్ళ ఇక్కడ వాదన ఏంటంటే కొంత, అంటే నేను నాకు తెలిసిన మామూలుగా నాకున్న ఫ్రెండ్స్తో మాట్లాడిన ప్రకారం వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, బెంగళూరులో బయట షూటింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయి, మా వాళ్ళని ఇక్కడ వేయట్లేదు షూటింగ్స్కి, కనుక మాకు ఎంప్లాయ్మెంట్ తగ్గిపోతుంది, ఇక్కడ మేము ఇబ్బందులు పడుతున్నాము, మా భాషా ప్రాంతం మా నిర్మాతలకి డేట్స్ ఇవ్వట్లేదు, బయట నిర్మాతలకు డేట్స్ ఇస్తున్నారు, దానివల్ల మా సినిమా ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీ నష్టపోతుంది అనేది. అలాగే విజయ్ గారి మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, ఇప్పుడు బయట సినిమాలకి ఎక్కువగా మన ఇక్కడ తెలుగు సినిమాలకి వాళ్ళకి ఎక్కువగా ఇస్తున్నారు అనేది ఒక వాదన ఉంది. కనుక ఇవన్నీ కూడా ఆ వాదనలన్నీ కూడా రేపు జాయింట్ కమిటీ మీటింగ్లో వాటిలో తేలుతుంది. ఇది ఒక నీటిలో బుడగలాగా సెటిల్మెంట్ అయిపోద్దని అనుకుంటున్నాను నేనైతే.
అలాంటి వాతావరణం ఇక్కడ వచ్చే అవకాశం ఉందా మన ఇండస్ట్రీలో?
ఇక్కడ రాదండి, ఇక్కడ రాదు. ఇక్కడ ఎందుకంటే మేము హీరోల చేతుల్లో ఉన్నాం, మేము నిర్మాతల చేతుల్లో లేవు.
ఓకే.
హీరో ఎవరు చెప్తే డైరెక్టర్ వాళ్ళనే పెట్టాలి, హీరో ఎవరిని చెప్తే జూనియర్ ఆర్టిస్ట్ దాకా వాళ్ళనే పెట్టాలి. కనుక హీరో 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 అంటానికి కూడా లేదు, హీరో మేనేజర్ చేతుల్లో ఉన్నాం. మేనేజర్ చేతుల్లో మా బతుకులు ఉన్నాయి. మేనేజర్ చెప్తే మేనేజర్ దగ్గర కూడా చేతులు కట్టుకొని నించు నించునే పరిస్థితి నిర్మాతలకు వచ్చింది. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. హీరోయిన్కి చార్టర్డ్ ఫ్లైట్ పెట్టాలి అంటే ఆ మేనేజర్ చెప్తే చెప్పాల్సి చేయాల్సిందే. సైడ్ ఆర్టిస్ట్ ఏం చెప్తే సైడ్ ఆర్టిస్ట్ ఆ మేనేజర్ ఏం చెప్తే అది వినాల్సిందే. ఈరోజు హీరో మేనేజర్ ఏం చెప్తే అది వినాల్సిందే. హీరో అమ్మనాబుద్ధులు ప్రొడ్యూసర్ని తిట్టినా కూడా మేమేమీ చేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణకి Hero Nani గారు మేనేజర్ వెంకట్ అంట, ఇక ఎంత అసభ్యంగా మాట్లాడారో అనేది ఆ వీడియో కూడా మీకు పెడతాను. అంత చాలా అసభ్యంగా నిర్మాతలు మాట్లాడాడు. అయినా కూడా మాకు సిగ్గులేదు, మేము కంప్లైంట్ ఇచ్చినా మేము పట్టించుకోము. ఎందుకంటే పట్టించుకుంటే రేపు నాని డేట్స్ ఇవ్వడేమో, రేపు నితిన్ డేట్స్ ఇవ్వడేమో, నిత్యమైన డేట్స్ ఇవ్వదేమో, అంటే ఆ పరిస్థితి ఉంది.
ఓకే.
అదే నా దగ్గరికి వస్తే రోడ్డు మీద ఈడ్చి కొట్టేస్తాను. అంటే నాకు నిర్మాతలుగా ఒక పౌరుషం ఉంది, నేను నిర్మాతగా సినిమాలు తీసాను, పౌరుషంతోనే బతికాను, పౌరుషంతోనే ఉన్నాను. అంటే ఈ ఈ బతుకు బతకడం బదులు అలాంటి ఈడ్స్ ఈడ్స్ రోడ్డు మీద కొట్టేయాలి. అలాంటి మేనేజర్ని ఈడ్స్ కొట్టేస్తాను.
అంటే వల్గర్‌గా మాట్లాడినాడా? వల్గర్ అదే.
వలగ చాలా వలగరగా మాట్లాడాడు. అంటే బాట నేను మీడియాలో కూడా చెప్పలేను, ఒక నిర్మాతలు అన్న మాట నేను మీడియాలో చెప్పలేను ఆ మాట.
అదే. హ్మ్.
ఆ పరిస్థితిలో మాట్లాడితే ఈ నిర్మాతలకు సిగ్గుందా వాడి మీద యాక్షన్ తీసుకోవడానికి? నేనైతే ఈడ్చుకొట్టేస్తాను. నన్ను అంటే ఆ మాట రోడ్డు మీద బట్టలు కూడా తీసుకొట్టేస్తాను.
ఓకే. నిర్మాతల మండలి యాక్షన్ తీసుకుంటదా ఏమైనా?
నేను జాయింట్ సెక్రటరీగా is a complaint పెడుతున్నాను.
ఓకే.
నా దగ్గరకు వచ్చిన దృష్టిలోకి ఒక్క డిస్ట్రిబ్యూటర్కి ఆయనకి సంభాషణ, గాయత్రీదేవి సతీష్ గారు ఆరు లక్షల సంభాషణ అది. ఆరు లక్షలకి కడప నుంచి రౌడీలు వెళ్ళిపోతారు, ఆయన కిడ్నాప్ చేసేస్తారు, ఆయన్ని ఎత్తుకెళ్ళిపోతారు, ఆయన మొత్తం ఇంట్లో కూర్చోబెడతారు. ఆయన వాయిస్లు వింటే మీరు ఇంట్లోని ఇక్కడ నేను ఫోన్ చేయను, మనసు నుంచి వచ్చి ఇంట్లో కూర్చుంటారు. ఏంటిది అది? నువ్వు ఎక్కడున్నావు? ఏ హీరో నానికి వైజాగ్లో ఇల్లు లేదా? ఏం మాట్లాడుతున్నారు? ఏంటిది ఇది? ఏంటి ఈ సంభాషణలో? ఏం హీరోలు ఎలాగే బతుకుతున్నారు హీరోలు? ఏ యువతలో మాట్లాడదా చేత కాదా? బుద్ధి జ్ఞానం ఉందా హీరోలకు కూడా? హీరోలు ఎలాంటి ఉంటా మేనేజర్ పెట్టుకుంటారు. ఏ అవతల ఫ్యామిలీ ఉన్నట్టు యువతల ఫ్యామిలీ ఉండదా? పోలీసులు ఏం చేస్తున్నారు? నిద్రపోతారా? కూర్చుంటారా మీరు ఎత్తుకెళ్ళిపోతుంటే? ఏ ఇంకా కడప నుంచి ఇంకా కడప నుంచి వచ్చేస్తారా? మాట్లాడాను అవతలవాడితో కూడా, రా ఎవరున్నారు ముందు లైన్లో కలిపాను, నేనే మాట్లాడాను అవతల తరపు నుంచి.
ఆ!
ఏం ఇంకా మీకు బుద్ధి పోలేదని అడిగా.
హ్మ్.
మీ మనుషులు కడపలో ఎవరున్నారు విశాఖపట్నంలో రమ్మని ముందు అన్నాను. I I'm complaint already as a party complaint ఇమ్మని చెప్పాను. I'm CP రేపు మార్నింగ్ అని నేను వెళ్తున్నాను వైజాగ్, కలుస్తాను. వెరీ సీరియస్లీ దీన్ని సీరియస్గా వదలను, నేను పట్టుకుంటాను సీరియస్గానే. నాని ఇప్పుడు లేదని నాని ఇంటి ముందు నేను కూర్చుంటాను వెళ్ళి, వాళ్ళ అత్తగారి ఇంటి ముందు కూర్చుంటాను. Is walkable distance మా మా హౌస్కి వైజాగ్ సరిపోద్ది. అప్పుడు ఏం విలువలు మాట్లాడుతున్నారు అంటే హీరోకి ఫస్ట్ హీరో అంటే చాలా వాల్యుబుల్. అలా మేనేజర్లు కూడా మాట్లాడేటప్పుడు అదుపు తప్పి మాట్లాడవద్దు.
ఓకే.
నితిన్ గారు కూడా ఆలోచించాలా, నిత్యా మీనన్ గారు కూడా ఆలోచించాలా, కౌన్సిల్ కూడా వెరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఏంటిది ఇది? నిర్మాతలు నా లాంగ్వేజ్ ఏంటి? నీకు నీకు పర్సనల్గా ఉంటే వెళ్ళు, లేపాయి. ఏం లేపేస్తున్నట్టున్నావు లేపే నువ్వు వైజాగ్లో రా, నువ్వు వచ్చి అక్కడ కూర్చో ఇంట్లోని. ఏం వైజాగ్ గొడ్డు పోసిపోయిందా? ఏంటిది అది? నీ లాంగ్వేజ్ ఏంటి? నీకు డబ్బులు ఇవ్వాలి ఆరు లక్షలు, మిగతాది సిక్స్ ల్యాక్స్. అది ఏంటో కూర్చో మాట్లాడుకో, లేకపోతే కౌన్సిల్స్ ఉన్నాయి, ఛాంబర్లు ఉన్నాయి. నువ్వు సినిమా చేసావు, ఆయన సినిమా ఇచ్చాడు కదా. ఇది ఆయనకి రావాల్సిన డబ్బులు ఉన్నాయి, ఆయన ఇంటికి వెళ్ళి కూర్చోవాలా, లేకపోతే ఏం చేయాలి, నీలా చేయాలా ఏంటి? ఇంకా పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఇంకా లా కోర్టులు ఎందుకు? అంటే నువ్వు ఒక హీరో పెద్ద హీరో మేనేజర్ అంటే నీకు మొత్తం మూడు కొమ్ములు వస్తాయా ఏంటి? మూడు కొమ్ములు వస్తాయా? కాదు కదా. కనుక హీరోలు ముందు హీరోలు ముందు క్షమాపణ చెప్పాలా, లేదంటే హీరోలు ఇమ్మీడియట్లీ బ్యాన్ చేయాలా? ఇమ్మీడియట్లీ హీరోలను బ్యాన్ చేయాలా? బ్యాన్ చేయకపోతే మాత్రం వదిలే ప్రసక్తి లేదు. నేను నిర్మాతల మండలి జాయింట్ సెక్రటరీగా నేను వదలను అది.
ఓకే.
ఎందుకంటే ఇది సీరియస్లీ, ఇది వెరీ సీరియస్గా చెప్తున్నాను అన్నమాట ఇది.